Hello అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our YouTube channel DeRe Diaries. And ఈరోజు వన్ మోర్ మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. సో లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే don't forget to like, share and subscribe to DeRe Diaries. Every Friday Deepu and ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు బాక్స్ తీసుకెళ్లరు. ఆఫీస్లో వాళ్ళ ఫ్రెండ్స్, టీము అందరు కలిసి ఫ్రైడే అలా చిల్ అవుతూ రెస్టారెంట్కి వెళ్ళడము, లేదంటే ఏదైనా ఆర్డర్ చేసుకొని తినడము అలా చేస్తుంటారనమాట. సో ఈరోజు ఫుడ్ ఏం తీసుకెళ్ళలేదు ఇంట్లో. నేను కూడా మార్నింగ్ నుంచి ఏం ప్రిపేర్ చేయలేదు. సరే ఈవినింగ్ వచ్చాక మెల్లిగా ఏదైనా చేసుకొని తిందాంలే అనుకున్నాను నేను. కానీ కొంచెం వర్క్ బిజీలో ఉండి ఎక్కడికి వెళ్ళలేదు అన్నారు. సో ఇంకా లంచ్ చేయలేదు కదా, వచ్చేసరికి ఏమైనా ప్రిపేర్ చేద్దామని చూస్తుంటే ఇంట్లో మటన్ కనిపించింది. సో నా స్టైల్లో ఎలా చేస్తానో మీకు చూపించేద్దామని ఈ చిన్న వ్లాగ్ అనమాట.
యాక్చువల్గా చాలా డేస్ నుంచి ఇక్కడ హోమ్ టూర్ కూడా చేద్దాం అనుకుంటున్నాను అందరికీ చూపించడానికి. ఇప్పటివరకు అయితే ఎవరు అడగలేదు కదా, చూద్దామని అనుకుంటున్నాను. సో కావాలి అంటే కామెంట్ చేయండి, డెఫినెట్గా చూపిస్తాను నేను. సో మోస్ట్లీ ఇంట్లో ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి ఏమైనా చేద్దామన్నా చేద్దాంలే, ఏం చేద్దాంలే అని అనిపిస్తూ ఉంటుంది. ఈరోజు ఫ్రెష్ మటన్. ఇక్కడికి వచ్చాక నేను ఇక్కడ మటన్ తీసుకోవడం ఇది సెకండ్ టైమ్. ఒకసారి మటన్ పులావ్ చేశాను, ఈరోజు మటన్ కర్రీ చూద్దాం. ఇది వచ్చేసి ఇక్కడ స్వదేశీలో తీసుకొచ్చారు వీళ్ళు. సో ఇంకెందుకు లేట్, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. దీన్ని ఇప్పుడు కొంచెం సేపు అలా మ్యారినేట్ చేసి పక్కన పెడతాను ఫస్ట్ నేను, ఒకసారి వాష్ చేసి. ఈ మటన్లోకి ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొద్దిగా కనిపిస్తుందో లేదో తెలీదు, బట్ దీన్ని ఇప్పుడు మంచిగా వాష్ చేసుకొని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుందాం. సో ఇలా నీట్గా వాష్ చేసుకొని నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో చూసారా, ఇక్కడ మటన్ని మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాం కదా పసుపు వేసి. దీన్ని ఇప్పుడు మ్యారినేట్ చేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొంచెం ఆయిల్ వేసి దీన్ని ఇప్పుడు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా మిక్స్ అయ్యాయి కదా, దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ మనం సైడ్కి పెడితే మసాలా అనేది మటన్కి బాగా పట్టి మ్యారినేషన్ మంచిగా అవుతుంది. సో ఇది కాసేపు సైడ్కి పెట్టుకుందాం, మిగతా ప్రాసెస్ చూసుకుందాం మనం. ఇప్పుడు మంచిగా మ్యారినేట్ చేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టుకుందాం కాసేపు. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని మనం దీంట్లో కావాల్సిన మిగతా ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. యాక్చువల్లీ నేను వీడియో స్టార్ట్ చేసినప్పుడే తను ఇంకొక హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ అవుతా అన్నాడు. హాఫ్ అన్ అవర్ అంటే వాళ్ళ ఆఫీస్ నుంచి ఇక్కడికి ఒక 15 minutes, 45 minutes ఆలోపు అవుతుంది అవ్వదు తెలీదు, కానీ కొంచెం త్వరగా చేసేయాలి. చూద్దాం. ఆనియన్, మిర్చి, టమాటో. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనకి ఈజీగా అయిపోవాలి కాబట్టి ఇప్పుడు నేను ఇది కుక్కర్లో చేస్తున్నాను. అండ్ ఎట్లయినా మటన్ కుక్కర్ లేకుండా మటన్ కష్టం. సో ఇక్కడ నేను ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకున్నాను స్టవ్ పైన. దీంట్లోకి ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ గీ వేసుకుందాం. ఈ హోల్ మసాలా యాడ్ చేసుకుందాం, బిర్యానీలో వేసుకునే హోల్ మసాలా అంతా. అండ్ పచ్చిమిర్చి.
ఒకసారి ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేసుకొని, సో ఆనియన్ మంచిగా మగ్గింది కదా, దీంట్లోకి ఇప్పుడు మనం ఇంకో టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ మ్యారినేట్ చేసుకోవడానికి వేసుకున్నాం కదా మనము, బట్ నాన్ వెజ్ కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువే పడుతుంది. దీంట్లోకి ఒక మీడియం సైజ్ టమాటో అండ్ లైట్గా సాల్ట్. టమాటో కూడా కొంచెం లైట్గా సాఫ్ట్ అయింది కదా, ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ యాడ్ చేసుకుందాం. చూసారా మటన్ ఎంత బాగా మ్యారినేట్ అయిందో. సో మటన్ ఒకసారి ఇట్లా హై ఫ్లేమ్లో కలుపుకొని ఒక 5 to 10 minutes కలుపుకొని తర్వాత కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేద్దాం. ఫస్ట్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని మటన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆహా, అసలు స్మెల్ అయితే ఏమన్నా వస్తుందా? సో ఇప్పుడు దీంట్లోకి మనం మటన్ కర్రీ చేస్తున్నాం కాబట్టి గ్రేవీ కోసం మ్యారినేట్ చేసుకున్న బౌల్లోనే కొన్ని వాటర్ వేసి దీంట్లో యాడ్ చేసుకుందాం. ఒక 5-10 మినిట్స్ హై ఫ్లేమ్లో ఇట్లా ఫ్రై చేసుకున్నాక దీనికి ఇప్పుడు మనం కుక్కర్ లిడ్ క్లోజ్ చేద్దాం. ఇప్పుడు ఒక 5 to 6 whistles వచ్చే వరకు మటన్ వదిలేస్తే అంతే. సో మనం అప్పటి వరకు ఏం చేద్దామంటే కొత్తిమీర కట్ చేసుకుందాం. కొత్తిమీర. సో ఇప్పుడు మటన్ కుక్కర్ మూత పెట్టి వదిలేసాం కదా, దీన్ని ఇప్పుడు ఒక 5 to 6 whistles వరకు వదిలేస్తే మన మటన్ కర్రీ అయిపోతుంది.
సో 5 విజిల్స్ అయితే వచ్చేసాయి. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నా. చూద్దాం. యాక్చువల్గా ఈ కుక్కర్స్తో చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఇంకంతే అయిపోయినట్టే. అందుకని ఫస్ట్ నేను ఎప్పుడైనా ఇట్లా మొత్తం దాంట్లో ఉన్న స్టీమ్ అంతా తీసేసి అప్పుడు మూత ఓపెన్ చేస్తాను. చేస్తున్నా. స్మెల్ అసలు తినే వరకు ఆగేలా లేను అసలు నేను. చూద్దాం. ముక్క కూడా అసలు చాలా బాగా ఉడికింది. ఇగో పీస్ ఎంత బాగా ఉడికిందంటే నోట్లో వేసుకోగానే ఇలా కరిగిపోయేలా ఉంది. మీకు చూపిస్తాను రండి ఒకసారి. సో ఓపెన్ చేశాక ఇలా ఉంది కర్రీ. నేను మీకు చూపిస్తుంటే అర్థం అవ్వలేదు కదా. ఇది పీస్ జస్ట్ ఇలా చిన్న పిల్లలు కూడా మంచి హ్యాపీగా తినేసేయచ్చు దీన్ని. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే అంతే. నార్మల్గా అయితే నేను తను వచ్చాక తనతోనే తినిపించి మీకు టేస్ట్ చెప్పిద్దాం అనుకున్నాను, బట్ ఇంకా రాలేదు, వాళ్ళు బయటికి వెళ్ళినారంట. సో నేను ఈలోపు ఈ స్మెల్కి టేస్ట్కి నేను తినకుండా ఉండలేకపోతున్నాను కాబట్టి ఫస్ట్ నేను టేస్ట్ చేసి చెప్తాను మీకు ఎలా ఉందో. ఆల్రెడీ చెప్పేశాను, బట్ రైస్లో తింటే వచ్చే ఆ ఫీల్ వేరు కదా. సో చూద్దాం. ఆల్రెడీ నా ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయింది కాబట్టి జస్ట్ మీకోసం. సో చూసారు కదా, చెప్పడం కాదు కానీ అంత బాగా నచ్చింది. మాట్లాడే గ్యాప్ కూడా ఇవ్వాలని లేదు నాకు, కాకపోతే ఇది వేడివేడిగా ఉంది కాబట్టి గ్యాప్లో ఏంటో అసలు చాలా బాగా ఉడికింది. బోన్స్ కూడా. తింటున్న ప్రతిసారి మీరు నా ఎక్స్ప్రెషన్ చూసి ఏంటో అనుకోకండి, బట్ అస్సలు మాటలు రావట్లేదు, మాటలు లేవు. గీ వేసుకున్నందుకు ఇంకొంచెం ఫ్లేవర్ బా బా బా. నిజంగా అసలు ఇప్పుడు నేను తింటా అనుకోలేదు, వచ్చాక తనకి పెడదాంలే అనుకున్నా. బట్ ఈ గ్యాప్లో చెప్తున్నాను కదా, ఆ స్మెల్, చికెన్ ముక్క, మటన్ ముక్కని టేస్ట్ చేసినా కదా, అస్సలు తినకుండా ఉండడం అవ్వలేదన్నమాట. అసలు ముక్క చూడండి, ఇలా ఇలా అంటే వచ్చేస్తుంది. నేను చెప్పడం కాదు కానీ వచ్చాక మనం దీపు ఫీడ్బ్యాక్ తీసుకుందాం. యాక్చువల్గా 15 మినిట్స్లో వస్తున్నాడని తెలుసుంటే ఆగేదాన్ని, బట్ ఆల్రెడీ నేను పెట్టుకొని మీకు చూపించే టైంకి నాకు అలా మెసేజ్ వచ్చింది అక్కడ నుంచి. తినేసా. నాకు ఎందుకు ఈ రెస్టారెంట్ ఫుడ్ నచ్చదు. నచ్చదు అంటే రెస్టారెంట్ ఫుడ్ కన్నా కూడా నాకు మనం ఇంట్లో చేసుకుని తిన్న ఫుడ్ ఇంకా చాలా ఇష్టం. రెస్టారెంట్ ఫుడ్ నచ్చదని కాదు, ఎగ్జాక్ట్ మనకు కావాల్సిన టేస్ట్ రాదనమాట, అది మ్యాటర్. అసలు మాటల్లో రావట్లేదు నాకు ఈ ఫీల్, మాటల్లో ఎలా చెప్పాలో తెలియట్లేదు. నేను ఎంత ఎలివేషన్ ఇస్తున్నా అంటే డెఫినెట్గా బాగుందనే కదా. నేను టేస్టే చేద్దాం అనుకున్నా, బట్ ఆల్రెడీ నేను లంచ్ చేశాను కాబట్టి నాకే సరిపోయింది. తృప్తిగా తిన్నాను. కడుపు నిండా కాదు కానీ తృప్తిగా. ఇంట్లో అమ్మ వాళ్ళు చేసి తినిపిస్తే ఎంత ఫీల్ ఉంటుందో ఇప్పుడు నాకు ఈ ముద్దలో అంత ఫీల్ వచ్చింది. సో కాల్ వస్తుంది, మళ్ళీ మాట్లాడుకుందాం.
సో దీపు ఆఫీస్ నుంచి వచ్చాడు. బట్ ఇంకా పైకి రావట్లేదని నేనే కిందికి వెళ్తున్నాను అనమాట కార్ దగ్గరికి. కార్లో కూర్చొని ఆఫీస్ కాల్స్ మాట్లాడుకోవడం అలవాటు అనమాట.
చూద్దాం ఏం చేస్తున్నాడో రాకుండా.
Because with this current, so currently I
చూసారు కదా, అది మ్యాటర్. కాల్ ఇంకెంత టైం పడుతుందో తెలీదు, అందుకని కాసేపు నేను అలా తిరుగుతూ ఉన్నాను, కొంచెం వాకింగ్ లాగా. కాల్ అవ్వడానికి ఇంకా చాలా టైం పట్టేలా ఉంది. సో నేనైతే మళ్ళీ పైకి వచ్చేసాను.
మొత్తం ఇల్లంతా.
ఎస్,
ఈరోజు నా కోసం మటన్ కర్రీ చేసింది. తిని చెప్తా ఎలా ఉందనేది.
మీ ఆఫ్టర్నూన్ టీమ్ లంచ్ ఏమైంది?
మా ఆఫ్టర్నూన్ టీమ్ లంచ్ నేను ఈరోజు చాలా బిజీగా ఉన్నాను, వెళ్ళలేదు.
నార్మల్గా మాట్లాడచ్చు కదా.
అంటే <laughs> ఈరోజు వెళ్ళలేదు, ఇంకా ఈవినింగ్ వెళ్ళాం డ్రింక్స్కి. సో మరి నేను ఎగ్ కర్రీ చేయమంటే మటన్ చేసావు ఈరోజు నువ్వు.
నీకోసమే చేసా ఇది, తినేసి ఎలా ఉందో చెప్పు. నువ్వు త్వరగా అయిపోతుందని ఎగ్ కర్రీ చేయమన్నావు.
Yes,
నీకు అంటే నాకు ఇంటెన్షన్ అర్థమైంది కాబట్టి త్వరగా అన్నది మ్యాటర్ కాదు, ఒక టేస్ట్ మ్యాటర్ అని నేను చేశాను.
యాక్చువల్గా అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చాడు, చాలా టైర్డ్ ఉన్నాడు పాపం. అది కాక డే అంతా ఏం తినలేదు కదా, సో అలా నేను ఆల్రెడీ తినేసాను కదా కెమెరా పెట్టుకొని. సో తను తింటుంటే అలా మాట్లాడుతూ సరదాగా టీవీ చూస్తూ కూర్చున్నాను.
అడుగు.
అడుగుతున్నా అనమాట, అందరి కోసం ఈ సండే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తా అన్నావు ఏది అని. చేస్తా చేస్తా అంటున్నాడు. బట్ నెక్స్ట్ వీకెండ్ నేను మీకు ఖచ్చితంగా ఏదో వీడియో దీపుతో తీసుకొస్తాను, దీపుతో చేయిస్తాను.
super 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 friend, super. ఓకేనా?
అరే ప్రదీప్ తప్పకుండా చెప్పాలంట టీవీలో.
ఇది కూడా భలే కట్ చేస్తామమ్మ అని చెప్తా.
ఫైనల్‌గా మామిడి పండుతో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాము.
బట్
మ్యాంగో చూడడానికి ఎంత టెంప్టింగ్‌గా ఉంది. కానీ టేస్ట్ అంత తియ్యగా ఏం లేదు. ఓకే. ఓకే. బట్ ఇక్కడ దొరికింది అమృతం అనుకోవాలి కాబట్టి అలా తినేస్తున్నామనమాట. సో, ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Don't forget to like, share and subscribe to DeRe Diaries.